Sri Vinotna Publications Express Fast Review General Science based on NCERT books, Unit 2 భౌతిక శాస్త్రం ఫిజిక్స్, చాప్టర్ 7 ఆధునిక భౌతిక శాస్త్రం. క్వాంటం సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మాక్స్ ప్లాంక్. ఆధునిక భౌతిక శాస్త్ర పితామహుడు ఐన్స్టీన్. ఈయన కాంతి విద్యుత్ ఫలితం కనుగొన్నందుకు 1921లో నోబెల్ బహుమతి పొందారు. కాంతి విద్యుత్ ఫలితంపై ఆధారపడే టెలివిజన్ పనిచేస్తుంది. పరమాణువు యొక్క కేంద్రాన్ని కనుగొన్నది రూథర్ఫర్డ్. ఈయనను కేంద్రక భౌతిక శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. కేంద్రకం యొక్క వ్యాసార్థాన్ని ఫెర్మీలలో కొలుస్తారు. Fermi is equal 10 to the power of -13 cm or 10 to the power of -15 m. పరమాణువు యొక్క వ్యాసార్థాన్ని ఆంగ్స్ట్రామ్ a to the power of 0 యూనిట్లలో కొలుస్తారు. ఒక angstrom is equal 10 to the power of -8 centimetre లేదా 10 to the power of -10 metre. ఎలక్ట్రాన్ని మొదట గుర్తించింది ఫ్లక్కర్. కనుగొన్నవారు జేజే థామ్సన్. నామకరణం చేసింది జీజే స్టనీ. ప్రోటాన్ను కనుగొన్నది గోల్డ్ స్టెయిన్. నామకరణం చేసింది రూథర్ఫర్డ్. న్యూట్రాన్లను గుర్తించింది I Curie, FJ Curie. కనుగొన్నది జేమ్స్ చాడ్విక్. మొట్టమొదటి పరమాణు నమూనాను ప్రతిపాదించింది జేజే థామ్సన్. జేజే థామ్సన్ పరమాణు నమూనాను పుచ్చపండు లేదా వాటర్ మెలన్ నమూనా అంటారు. లీనార్డ్ పరమాణు నమూనా ప్రకారం పరమాణువులలో అత్యధికంగా ఖాళీ ప్రదేశం ఉంటుంది. రూథర్ఫర్డ్ పరమాణు నమూనాను గ్రహమండల లేదా ప్లానెటరీ లేదా రోత్ కేంద్రక లేదా న్యూక్లియర్ లేదా సూర్యకుటుంబ నమూనా అని అంటారు. ఐసోటోపులను కనుగొన్నది ఆస్టన్. తేలికైన ఐసోటోపు ప్రోటియం, భారమైన ఐసోటోపు డ్యూటీరియం. రేడియో ధార్మికతను ప్రదర్శించే ఐసోటోపు ట్రిటియం. హైడ్రోజన్ను కనుగొన్నది హెన్రీ కావెండిష్. హైడ్రోజన్ న్యూట్రాన్ రహిత కణం. ఒకే పరమాణు సంఖ్య మరియు ఒకే ద్రవ్యరాశి సంఖ్య గల మూలకం హైడ్రోజన్. రేడియోధార్మికత, రేడియో యాక్టివిటీ సైడింగ్. రేడియోధార్మికతను కొలిచే ప్రమాణాలు.
బెక్వెరల్, ఒక బెక్వెరల్ ఈజ్వల్ ఒక విఘటనం లేదా సారీ బెక్వరల్, ఒక బెక్వరల్ ఈజ్వల్ ఒక విఘటనం బై సెకండ్. రూథర్ఫర్డ్, ఒక రూథర్ఫర్డ్ ఈజ్వల్ 10 to the power of 6 విఘటనాలు by second. Curie, ఒక curie is equal 3.7 into 10 to the power of 10 విఘటనాలు by second. Radio ధార్మిక కిరణాల ఉనికిని తెలుసుకోవడానికి Geiger Muller counter, bubble chamber, scintillation counter, మేఘపేటిక వంటి పరికరాలు ఉపయోగిస్తారు. రేడియోధార్మికత రెండు రకాలుగా ఉంటుంది. అవి ఒకటి సహజ రేడియోధార్మికత, రెండు కృత్రిమ రేడియోధార్మికత. సహజ రేడియోధార్మికతను హెన్రీ బెక్వెరల్ కనుగొన్నందుకు 1903లో ఇతనికి నోబెల్ బహుమతి లభించింది. కృత్రిమ రేడియోధార్మికతను మేడం క్యూరీ, ఫ్రెడరిక్ జూలియట్లు కనుగొన్నందుకు 1903లో నోబెల్ బహుమతి లభించింది. ప్లూటోనియం, యురేనియం, థోరియం వంటివి రేడియోధార్మిక పదార్థాలకు ఉదాహరణలు. మానవుడు మొట్టమొదట కృత్రిమంగా తయారు చేసిన రేడియోధార్మిక పదార్థం ప్లూటోనియం. అలాగే మానవుడు ఎక్కువగా ఉపయోగించే రేడియోధార్మిక పదార్థం యురేనియం. 235 92Uను ఎన్రిచ్డ్ యురేనియం అని పిలుస్తారు. యురేనియం ఆక్సైడ్ను ఎల్లో కేక్ అని పిలుస్తారు. దీనిని ప్రకృతిలో పిచ్ బ్లెండ్ అనే ధాతువు నుండి సంగ్రహిస్తారు. థోరియంను ప్రకృతిలో మోనోజైట్ అనే ధాతువు నుండి సంగ్రహిస్తారు. థోరియం, నెప్ట్యూనియం, యురేనియం, ఆక్టినియం అనే నాలుగు రకాలైన రేడియోధార్మిక శ్రేణులు ఉంటాయి. ఈ నాలుగు శ్రేణుల్లో రేడాన్ అనే జడవాయు మూలకం ఉంటుంది. నెప్ట్యూనియం శ్రేణిని కృత్రిమ రేడియోధార్మిక శ్రేణి అంటారు. రేడియోధార్మికతను ప్రదర్శించే ఐసోటోపులను రేడియో ఐసోటోపులు అంటారు. రేడియో ఐసోటోపుల ఉపయోగాలు. రేడియో సోడియం సైడిటింగ్ మానవ శరీరంలో రక్తం గడ్డకట్టి ఉన్న భాగాన్ని గుర్తించడానికి, అలాగే రక్త ప్రవాహ రేటును కూడా తెలుసుకోవడానికి రేడియో సోడియంను ఉపయోగిస్తారు.
రేడియో కోబాల్ట్ సైడెడింగ్ లోహాలలో అతికించిన భాగాలను గుర్తించడానికి అలాగే క్యాన్సర్ను నివారించడానికి దీనిని ఉపయోగిస్తారు. రేడియో అయోడిన్ సైడెడింగ్ థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరును తెలుసుకోవడానికి దీనిని ఉపయోగిస్తారు. రేడియో ఫాస్ఫరస్ సైడెడింగ్ మొక్కలు గ్రహించే ఫాస్ఫరస్ పరిమాణాన్ని తెలుసుకోవడానికి, ఒక నేలలో ఉపయోగించిన ఎరువు యొక్క నాణ్యతను తెలుసుకోవడానికి దీనిని ఉపయోగిస్తారు. రేడియో కార్బన్ సైడెడింగ్ దీనిని ఉపయోగించి శిలాజాల వయసును కార్బన్ డేటింగ్ పద్ధతి ద్వారా కనుగొనవచ్చును. ఈ పద్ధతిని లిబ్బీ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. రేడియో యురేనియం సైడెడింగ్ రేడియో యురేనియంను భూమి శిలల వయస్సు తెలుసుకొనుటకు యురేనియం డేటింగ్ పద్ధతి ద్వారా కనుగొనవచ్చును. ఒక పెద్ద పరమాణు కేంద్రాన్ని న్యూట్రాన్తో ఢీకొట్టించి రెండు చిన్న పరమాణు కేంద్రాలను ఏర్పరిచే ప్రక్రియను కేంద్రక విచ్ఛిత్తి అంటారు. దీనిని అట్టోహాన్, స్ట్రాస్మాన్, మెయిట్నర్లు కనుగొన్నారు. కేంద్రక విచ్ఛిత్తిలోని న్యూట్రాన్లను ఉపయోగించి మరికొన్ని కేంద్రక చర్యలను ఏర్పరిచే ప్రక్రియను శృంఖల చర్య అంటారు. ఈ శృంఖల చర్య జరగడానికి 10 to the power of -8 seconds కాలం పడుతుంది. దీనిని సేక్ అంటారు. ఒక sec is equal 10 to the power of -8 సెకండ్లు. ఈ శృంఖల చర్యను నియంత్రించినట్లయితే దానిని నియంత్రక శృంఖల చర్య అని, నియంత్రించలేకపోతే అనియంత్రిత శృంఖల చర్య అని అంటారు. ఆటం లేదా పరమాణు బాంబు ఈ కేంద్రక విచ్ఛిత్తి లేదా అనియంత్రిత శృంఖల చర్య అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. రాబర్ట్ ఓపెన్ హైమర్, అట్టోహన్లు ఆటం బాంబును కనుగొన్నారు. న్యూక్లియర్ రియాక్టర్ సైడెడింగ్ మొట్టమొదట న్యూక్లియర్ రియాక్టర్ను తయారు చేసింది ఫెర్మి. న్యూక్లియర్ రియాక్టర్ పితామహుడు ఫెర్మి. న్యూక్లియర్ రియాక్టర్ కేంద్రక విచ్ఛిత్తి లేదా నియంత్రిత శృంఖల చర్య అనే సూత్రంపై ఆధారపడి పనిచేస్తుంది. దీనిని అటామిక్ ఫైల్ అంటారు. దీనిలో మొత్తం 5 భాగాలుంటాయి. న్యూక్లియర్ రియాక్టర్ పనిచేయడానికి కావలసిన ఇంధనాన్ని ప్లూటోనియం, యురేనియం, థోరియం కడ్డీలు ఇంధనపు కడ్డీలుగా పనిచేసి ఇంధనాన్ని సమకూరుస్తాయి. న్యూక్లియర్ రియాక్టర్లో వెలువడే న్యూట్రాన్ల యొక్క వేగాన్ని తగ్గించడానికి మితకారిగా నీరు, గ్రాఫైట్, భారజలంలను ఉపయోగిస్తారు. మొట్టమొదట భారజలాన్ని తయారు చేసింది హెచ్సి యూరే.
న్యూక్లియర్ రియాక్టర్లో జరిగే చర్యను నియంత్రించడానికి నియంత్రణ కడ్డీలుగా బోరాన్ కడ్డీలు, కాడ్మియం కడ్డీలను ఉపయోగిస్తారు. న్యూక్లియర్ రియాక్టర్లో వెలువడే ఉష్ణం యొక్క తీవ్రతను తగ్గించడానికి శీతలీకరణిగా నీరు, ద్రవ సోడియం, కార్బన్ డయాక్సైడ్లను ఉపయోగిస్తారు. న్యూక్లియర్ రియాక్టర్ చుట్టూ సీసం ప్లస్ కాంక్రీట్తో రక్షణ కవచాన్ని నిర్మిస్తారు. కేంద్రక సంలీనంను ఆస్టన్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. కేంద్రక సంలీనం వల్లనే సూర్యునిలో హైడ్రోజన్ హీలియంగా మారుతుంది. దీనిని ప్రోటాన్ మైనస్ ప్రోటాన్ చక్రం అంటారు. దీనిని ప్రోటాన్ ప్రోటాన్ చక్రం అంటారు. హైడ్రోజన్ బాంబు కేంద్రక సంలీనంపై ఆధారపడి పనిచేస్తుంది. న్యూట్రాన్ బాంబు కేంద్రక విచ్ఛిత్తిపై ఆధారపడి పనిచేస్తుంది.